ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవతరత్నాకరం ప్రథమ స్కందము. అపన్న ఆపన్న సంసృతిం ఘోరాం యన్నామా వివసో గృణన్ తతః సద్యో విముచ్యేత యది బిభేతి స్వయం భయం. ఈ జీవుడు జనన మరణ రూపఘోర సంసార చక్రమున తగులుకొని ఉన్నాడు. ఇట్టి స్థితి యందు అతడు ఎప్పుడైనా భగవంతుణ్ణి మంగళమయమగు నామమును ఉచ్చరించుచో తక్షణము ఆ చక్రము నుండి విముక్తుడగును. ఏలయనినా భగవంతుణ్ణి చూసి స్వయముగా భయము కూడా భయపడును. ఇక్కడ భగవంతుణ్ణి చూసి భయం కూడా భయపడును అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందన్నమాట. అసలు భయం అనేది మనకి ఏ విధంగా కలుగుద్ది, అసలు భయం కలిగేదానికి కారణం ఏంటిది అని మనం విచారించినట్లయితే, మనం అసలు వాస్తవకంగా ఏదైతే లేకనే ఉన్నట్లుగా భ్రమనేది మనకి కనపడుతూ ఉన్నదో దాన్ని నిజమని భ్రమపడ్డాం కాబట్టి, ఆ లేనిది ఉన్నట్టుగా భ్రమపడ్డాం కాబట్టి అది లేకుండా పోతూ ఉన్నది, మళ్ళీ నిజం కాకుండా పోతున్నది కాబట్టి అందువల్ల మనకు భయం అనేది తయారవుద్ది. ఎప్పుడైతే ఉండదాన్ని ఉండట్టుగా, ఎప్పుడూ సహజంగా ఉన్నదాన్ని ఉన్నట్లుగా కానీ మనం చూడగలిగినట్లయితే భయం కలిగేదానికి ఆస్కారమే లేదు. ఎందుకు? ఉండదు ఎప్పుడూ ఏ మార్పు చెందల. మరి ఏ మార్పు చెందకుండా సహజ సిద్ధంగానే ఉన్నది. మరి సహజ సిద్ధంగా ఉన్నప్పుడు ఇంకొక రెండో విషయం ఏంటిదంటే, ఇంకొక వస్తువు తనకన్నా వేరుగా ఏదీ లేనే లేదు. అటువంటప్పుడు భయం దేన్ని చూసి భయపడాలి? తనకంటే వేరుగా ఒక వస్తువు ఏదో ఉన్నదని, అది ఏదైనా సరే తనని బాధ పెట్టుద్దని, తనని హింసించుద్దని అనేక రకాలుగా వర్ణించుకొని అప్పుడు మనకు భయం అనేది తయారవుద్ది. ఇక్కడ ముఖ్యంగా మనకు భయం దేని మీద ఉంటుందంటే, మన మరణాన్ని గురించి మనకు భయం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. మరణం కంటే మించిన భయం అనేది మనకు ఈ భూలోకంలో రెండవదంటూ లేనే లేదు. అయితే ఈ మరణాన్ని గురించి మనం నిరంతరం ఎందుకు భయపడుతూ ఉంటామంటే, ఎప్పుడూ జీవించి ఉంటామని నమ్ముకొని కూర్చున్నాం మనం. ఎప్పుడూ ఈ శరీరం అనేది బ్రతికే ఎప్పుడూ ఉండాలి, ఎప్పుడు జీవించే ఉండాలి, ఇది శాశ్వతంగా ఉండాలి అని మనం ఊహించుకొని మనం బ్రతుకుతూ ఉంటాం. అందుకనే మనం ఇంత ఊహించినా ఎంత శాశ్వతంగా ఉంటాము అనుకున్నప్పటికీ కూడా ఇది శాశ్వతంగా ఉండదు. ఎందుకు ఉండదంటే ఇది ఒకప్పుడు లేకుండా పుట్టి తయారయ్యింది కాబట్టి. ఏదైనా పుట్టిందంటే అది తప్పనిసరిగా మరణించుద్ది. పుట్టింది ఏదైనా సరే మరణించుద్ది. అది వాస్తవమైన సత్యం, ధర్మం. మరి మన ఆలోచన ఎట్లా ఉంటుంది? అది ఎటువంటి ధర్మమైనా కానీ నేను స్థిరంగా బతికి ఉండాలి, నేను ఎప్పుడు శాశ్వతంగా ఉండాలి, నాకు మరణం అంటూ ఉండకూడదు అనే మన అపోహలో మన ఊహలో అనేది ప్రతి ఒక్కరం కూడా తిష్టేసుకొని కూర్చుంటాం. అందువల్ల మనకు భయం అనేది తయారవుద్ది మరణం వస్తే. మరి మరణం వస్తే అందుకు భయం మనకు తయారైనప్పుడు మరి వాస్తవకంగా పుట్టింది ఏది నిలబడదు, సచ్చుద్ది అనే ధర్మాన్ని మట్టికి మనం గుర్తెరగము ఎవరం కూడా. ఆ ధర్మాన్ని మనం గుర్తెరిగితే అట్లా విచారించుకున్నప్పటికీ కూడా మనం భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఇది పుట్టింది కాబట్టి ఇది చచ్చుద్ది. మరి వచ్చినప్పుడు భయం ఎందుకు ఇంకా? ఈ లేఖనే, ఈ వర్ణన ఏదైతే ఉన్నదో నేను శాశ్వతంగా ఉండాలి, నేను మరణించకూడదు అని వర్ణించుకొని మనం దాన్ని ఊహలతోటి ఊహల మేడలు కట్టుకొని ఉంటామన్నమాట. నేను ఎప్పుడూ మరణించకుండా నేను శాశ్వతంగా ఉంటాను, నేను ఏదేదో సాధించుతాను, నేను ఏదేదో సంపాదించుతాను ఈ లోకంలో, నేను ఇంకా గొప్ప గొప్పగా ఏదో చెయ్యాలి, నేను ఎంతో మంచి పేరు పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలి అని ఈ విధంగా ఈ లోకానికి సంబంధించిన ఏవైతే ఉండయో అవి మొత్తం కూడా మనం ఊహించుకొని వర్ణించుకొని మూటగట్టుకొని ఉంటాం. ఆ కట్టుకొని ఎట్టా ఉంటాం? ఇది ఎప్పుడూ శాశ్వతంగా ఉంటుందని. అది ఎప్పుడైతే మనం ఆ ఊహల్లో మనం బ్రతుకుతూ ఉంటామో ఇది ఎప్పుడు మరణించుద్దో ఎప్పుడు బుడుక్కమనుద్దో ఎవరికీ కూడా తెలియదు. ఇది అందుకనే నీటి బుడగ వంటిది. ఇది ఏ విధంగా ఉంటుందంటే చిన్న ఉదాహరణ, నీటి మీద తేలిన బుడగ వంటి జీవితం, నీటి మీద తేలిన బుడగ వంటి జీవితం, క్షణము కూడా నిలువదు గాలిలో నకలేయును. అటువంటిది మన జీవితం అనేది. అంటే నీటి మీద తేలిన బుడగ వంటిదనమాట. అయితే మనం దీన్ని వంద సంవత్సరాలని ఇంకా ఇంకా బ్రతకాలని ఇంకా ఇంకా ఏదో సాధించాలని ఊహలతో బతుకుతుంటాం. వాస్తవంగా ఊహలు ఏవైతే ఉండయో అవన్నీ కూడా వాస్తవంగా నిజం కాదు అన్నమాట. ఎందుకు నిజం కాదు అంటే ఈ ఊహలన్నీ కూడా ఈ శరీరము కల్పింపబడిన ఒకరోజు లేకుండా ఒకరోజు మళ్ళా కల్పింపబడి కనపడి మళ్ళీ తర్వాత కనపడకుండా పోయేదే దీన్ని వాస్తవమైన నిజము, ఈ శరీరతత్వము అనేది. అటువంటి నిజాన్ని మరిచి నేను నిజ శాశ్వతంగా ఉండాలి, నేను ఎప్పుడూ మరణించకూడదు అని ఊహలతో బతికే ఆలోచన ఎప్పటికీ కూడా నిజం కాదు. అందువల్ల నిజంగాని దాని నిజమని భ్రమలో మనం బతుకుతూ ఉంటాం కాబట్టి అందువల్ల మనకు భయం అనేది ఏర్పడుద్ది. అయితే ఇక్కడ మనం వాస్తవికంగా శాశ్వతంగా ఉండాలి అని కోరుకుంటున్నాం కానీ శాశ్వతంగా ఉండేదానికి సంబంధించిన వాతావరణం, శాశ్వతంగా ఉండే తత్వము ఏదైతే ఉన్నదో ఎప్పుడూ ఆ తత్వాన్ని చేరుకునేదానికి సంబంధించిన ప్రయత్నం అంటూ మనం ఎవరమైనా చేస్తూ ఉన్నామా అంటే ఎవరం కూడా చేయట్లా. ఆశ అనేది, కోరికనేది ఎప్పుడూ శాశ్వతంగా ఉండాలి అని అనుకుంటాం కానీ శాశ్వతంగా ఉండేదానికి సంబంధించిన స్థితి ఏదైతే ఉన్నదో ఆ స్థితి కాడ చేరుకొని అక్కడ నిలబడగలిగితే శాశ్వతంగానే ఉండగలుగుతారు అందరూ కూడా.
మరి అశాశ్వతాన్ని శాశ్వతం అనుకొని అక్కడ ఊహించుకోనుంటే ఏ విధంగా మనం శాశ్వతంగా ఉండగలుగుతాము? మనం అనుకున్నా అది అశాశ్వతమే, మనం అనుకోకపోయినా కూడా అది అబద్ధమే. మరి అబద్ధాన్ని పట్టుకొని నిజమని బ్రతికే బతుకులే మన జీవితంలో ప్రతి ఒక్కరి కూడా. ఇది వాస్తవికంగా ప్రతి ఒక్కరం కూడా మనం కానీ యోచించినట్లయితే అందరికీ తెలిసిన నగ్న సత్యమే. దాన్ని మరుపు చెంది మనం బ్రతుకుతూ ఉంటాం కాబట్టి అందువల్ల మనకు భయం అనేది మనకు తయారవుద్ది. అయితే ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారు అంటే, భయం కూడా భగవంతుణ్ణి చూసి పారిపోతుంది అని చెప్తున్నారు. భయం కూడా భగవంతుని చూసి భయపడుద్ది అంటారు. అంటే భయం కూడా భగవంతుణ్ణి చూసి భయపడుద్ది అంటే భగవంతుని యొక్క స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపము ఎప్పుడూ కూడా దేనికి లోబడేది కాదు, దేనికి లొంగేది కాదు, ఏ మార్పులు చెందేది కాదు. ఎప్పుడూ ఉన్నది ఉన్నట్టుగా ఎన్ని ధర్మాలు మారినా, ఎన్ని యుగాలు మారినా, ఎన్ని తరాలు మారినా సరే ఈ సృష్టి అనేది ఎన్ని రకాల చిత్ర విచిత్రాలు సృష్టించినప్పటికీ ఈ పంచభూతాలైతే మార్పులు చేర్పులు చెందుతాయి కానీ వాస్తవమైన భగవంతుని యొక్క తత్వము, భగవంతుని యొక్క స్వరూపం అనేది మారేది కానే కాదు. అందువల్ల భయం అనేది కూడా కల్పింపబడిందే కాబట్టి ఎక్కడి నుంచి కల్పింపబడిందంటే ఆ కల్పింపబడింది ఎప్పుడూ నిలబడదు కాబట్టి, కల్పింపబడకుండా ఉండేదే భగవంతుని యొక్క స్వరూపం కాబట్టి. అందువల్ల భయం కూడా భయపడుద్ది అని అంటే భగవంతుని యొక్క స్వరూపాన్ని కదిలించేదానికి, మెదిలించేదానికి, కదిపేదానికి ఆస్కారమే లేదు కాబట్టి ఈ భయం అనేది కూడా కల్పింపబడి అది కూడా సృష్టి ఎక్కడికెక్కడే మనకు భయం అనేది తయారవుద్ది. మళ్ళీ కొద్ది క్షణం కొద్దిసేపు ఉన్న తర్వాత భయం అనేది లేకుండా పోతుందన్నమాట. అటువంటిది దాని యొక్క పుటక. కానీ మనం దాన్ని గుర్తెరగం. ఈ భయం అనేది కొద్దిసేపు ముందు మనకు లేదు కదా, మళ్ళీ ఇప్పుడు వచ్చింది, ఇది మళ్ళీ తర్వాత కొద్ది సమయం ఉన్న తర్వాత ఇది ఉండదు కదా అని విచారణ కూడా మన దగ్గర ఉండదు. అది మన అజ్ఞానము అంటే. అటువంటి అజ్ఞానములో మనం జీవించే ప్రతి ఒక్క మానవుడికి ఈ వాస్తవమైన ఈ భాగవతం అనేది ఆ భయాన్ని కూడా అధిగమించి ఏ మార్పు చేర్పు లేకుండా ఉండే యొక్క భగవంతుని యొక్క తత్వం ఏదైతే ఉన్నదో ఆ తత్వాన్ని చేరుకు చేరేదానికి, ఆ తత్వాన్ని చేర్పించేదానికి సంబంధించిన మార్గాలు అనేక రకాలుగా కథల రూపకములో, పురాణ రూపకములో, ఈ భాగవత రత్నాకరములో మనకి వ్యక్తపరచటం అనేది జరిగింది. ఎవరికి ఎవరైతే అటువంటి వా భగవంతుని చేరాలనే సంస్కారం ఉన్న మహనీయులు, పెద్దలు, జీవుడు ఎవరైతే ఉన్నాడో అటువంటి వారికి, అంటే సంస్కారము అంటూ లేకపోతే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇది సూదిలో ఏనుగుని సూదిలో దూర్చినంత భయంకరమైన వాతావరణంగా ఉంటుందన్నమాట. ఏనుగు బెజ్జాము, సూది బెజ్జాములో ఏనుగు దూర్చటం అంటే అంత సులువైన పని కాదు. అందువల్ల ఆ సంస్కారం భగవంతుని యొక్క సంస్కారము అంటూ లేకపోతే సూది బెజ్జంలో ఏనుగును దూర్చినంత కష్టంగా ఉంటుందన్నమాట. ఎందుకు? మన ఆలోచన అనేది ఒక ఒక పక్కకే ఒక లైను వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే దానికి వ్యతిరేకమైన ఆలోచన వచ్చినప్పుడు మనకి ఎట్లా ఉంటుందంటే విసుగుదలగాను, అది మనది కాదులే, మనకు సంబంధం కాదులే అని దానికి వ్యతిరేక మనం వెళ్ళే ప్రయాణానికి ప్రతి ఒక్కరూ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ప్రయాణము, ఒక్కొక్క మార్గము ఎంచుకొని ఈ జీవితంలో ప్రయాణం చేస్తూ ఉంటారు ప్రతి ఒక్కరూ కూడా. అయితే దానికి వ్యతిరేకమైన ఆలోచన, వ్యతిరేకమైన విధానం కానీ మనకు తయారయ్యింది అంటే వెంటనే మనకి కోపం కానీ వ్యతిరేకత కానీ రావటం జరుగుద్ది. అట్లాగే ఈ ప్రపంచమే నిజము అనుకోని, ఈ శరీరమే శాశ్వతము అనుకోని, ఈ శరీరానికి సంబంధించిన బ్రతుకే నిత్యమనుకోని ప్రయాణం చేసే మన ఆలోచన కలిగిన వాళ్ళం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ భగవంతుని యొక్క తత్వము ఇటువంటిదయ్యా, ఇది ఎప్పుడూ నిజం కాదు, మనం చేసే ప్రయాణం అబద్ధమైనది, ఇది ఒక రోజుండి ఒక రోజు లేకుండా పోయేది, రోజుకో రకంగా మార్పులు చేర్పులు చెందేది, ఇది నిజమనుకోని మనం బ్రతుకుతూ ఉన్నాము, ఇది ఎప్పటికీ నిజం కాదు, ఇది నమ్ముకుంటే ఇది మనకే మోసం చేసుద్ది ఒక రోజుకి ఈ శరీరం మనల్ని, కాబట్టి దీన్ని నమ్ముకోవద్దు. ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉండే భగవంతుని యొక్క తత్వం అంటూ ఒకటి ఉన్నది. ఆ భగవంతుని యొక్క తత్వాన్ని ఈ శరీరం ఉండంగానే మానవ లక్షణం, మానవ శరీరాన్ని ధరించినందుకు మనం ఆ భగవంతుని యొక్క తత్వాన్ని చేరుకుంటమే పెద్ద అన్నింటికంటే గొప్పది, అన్నింటికంటే విలువైంది అని మనం కానీ చెప్పితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా పో పోవయ్యా నువ్వు చెప్పావు, అది ఎవరికో సాధ్యపడుదులు. ఏ భార్య బిడ్డలు పిల్ల పీసు లేకుండా కుటుంబాన్ని కూడా వదిలిపెట్టి ఏ అడవులకో చేరినా, ఏ అడవులకి వెళ్ళినా, ఏ మునీశ్వరులకో లేకపోతే ఎవరికో సాధ్యం అవుతుంది, అది మనకు అడవిలవుద్ది ఆ భగవంతుడి తత్వం అనుకొని ఈ విధంగా ఈ ప్రపంచం వెమ్మటే నడిచి ఈ ప్రపంచంతో కొట్టుమిట్టులాడుతూ ప్రయాణం చేసే ఈ మానవ సమాజానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇది దూరనే దూరదనమాట. ఎవరికంటే తప్పనిసరిగా. అందుకనే దీనికి పూర్వజన్మ సుకృతము, పూర్వజన్మ సంస్కారము కావాలన్నారు ఇక్కడ. ఇక్కడ సంస్కారము సుకృతము అంటే ఏదైతే మన మనస్సులో ఇదేని ఎందైతే మన చిత్తమందు ఈ ప్రపంచానికి సంబంధించిన వాసనలు ఏవైతే ఉండయో అవి లేకుండా భగవంతునికి సంబంధించిన వాసనలు కానీ మనకు నిండి నిబిడీకృతమై ఉండయి అంటే అదే మనకు పూర్వజన్మ సుకృతము అంటాం. ఎందుకంటే మనస్సునందు చిత్తములో భగవంతు భగవంతునికి సంబంధించిన వాసనలు అంటే నిరంతరము మనం ఎవరైతే భగవంతుని గురించి నిరంతరం చర్చించుకుంటారో, భగవంతుని గురించి ఎవరైతే విచారణ చేస్తూ ఉంటారో, భగవంతుణ్ణి నిరంతరం ధ్యానించుతూ ఉంటారో, ఆ ధ్యానించే వాళ్ళకి, చర్చించుకునే వాళ్ళకి, విచారణ చేసే వాళ్ళకి, ఆ భగవంతుని గురించి వినాలని కుతూహలము ఆలోచన కలిగిన వాళ్ళకి ఆ భగవంతునికి సంబంధించిన సంస్కారం అనేది అక్కడ ఏర్పడుద్దన్నమాట ఆ చిత్తములో. అప్పుడు ఈ శరీరాన్ని వదిలెళ్ళే జీవుడు ఆ సంస్కారం, ఏ సంస్కారాన్ని అయితే ఏ వాసనలైతే తను వెంటబెట్టుకొని తీసుకొని ఈ శరీరాన్ని వదిలి వెళతాడో తప్పనిసరిగా మళ్ళీ శరీరాన్ని ధరించి ఆ వాసనలతోటి మళ్ళీ ఇక్కడికి శరీరంతో బయటికి రావటం అనేది జరుగుద్ది. తర్వాత అందువల్ల అటువంటి సంస్కారం వాసనలు కలిగిన యొక్క జీవుడే ఈ భాగవత రత్నాకరం విని ఆ భగవంతుణ్ణి తప్పనిసరిగా చేరుకోవాలని కుతూహలం కలుగుద్దన్నమాట. కాబట్టి అందువల్లే ఇక్కడ సంస్కారం కావాలంటారు. లేక లోక విధానానికి సంబంధించిన సంస్కారం ఏదైతే ఉన్నదో అటువంటి సంస్కారంతో కానీ శరీరాన్ని వదిలాడా జీవుడు, మళ్ళీ ఆ సంస్కారాన్నే తీసుకొచ్చుకొని వస్తాడు శరీరాన్ని ధరించి. అప్పుడు ఆ శరీరానికి సంబంధించిన వాసనలే లోన బలీయంగా ఉంటాయి కాబట్టి అందువల్ల ఈ భగవత్తత్వం అనేది సూది బెజ్జములో ఏనుగుని దూర్చటం అంత కష్టమో అంత కష్టంగా ఉంటుందని చెప్పటం జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అయ్యో మనకు సంస్కారం లేదే అని ఎవరం కూడా భయపడవలసిన పని లేదు. సంస్కారాన్ని ఎప్పటికైనా ఏ రోజుకైనా ప్రతి ఒక్కరూ కూడా మనం రోజు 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 అది ఆ సంస్కారాన్ని సంపా మన ఎవరికాళ్ళు సంపాదించుకుంటే వచ్చేది అది. అందువల్ల ఒక రోజుతోటి వచ్చేది కాదు. ఎందుకు సంపాదించాలి అంటే మనకి ఈ మాయ అనే యొక్క జనన మరణాలనే చక్రం అనేది అదే నిజమనే దాంట్లో పాతుకుపోయింది మన జ్ఞానం అంతా. అందువల్ల ఆ జ్ఞానానికి మళ్ళీ ఏం చేయాలి అని అంటే ఈ భగవంతుని యొక్క సంస్కారాన్ని మన ఆ జ్ఞానం వైపు కానీ ఆ జ్ఞానాన్ని మరలించినట్లయితే అప్పుడు ఈ జనన మరణం అనే చక్రంతో కూడుకున్న సంస్కారం తొలగిపోయి ఈ భగవంతుని యొక్క సంస్కారం ఏర్పడి తప్పనిసరిగా ఈ భాగవతం అనే మార్గాన్ని మనం చూసి ప్రతి ఒక్కరూ తరించేదానికి వీలుంటుందని మనకు తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.